ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ నమస్కారం అండి. అలానే మమ్మల్ని ఆశీర్వదించడానికి ఇక్కడికి వచ్చిన అతిథులందరికీ నమస్కారం. Thank you so much. U K ప్రొడక్షన్స్లో వస్తున్న vishalakshi అనే ఈ సినిమాని మన డైరెక్టర్ పవన్ కుమార్ గారు, పవన్ శంకర్ గారు అండ్ ప్రొడ్యూసర్ ఉదయ్ కుమార్ గారు, మ్, చాలా thanks sir, నాకు ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చినందుకు. నా కెరియర్ బిగినింగ్లోనే ఇంత మంచి క్యారెక్టర్ వస్తుందని అనుకోలేదు, బట్ వచ్చింది. Really very very happy. ఇంకా నా తోటి సహనటులందరికీ thank you అండి. Sorry, names and all the very best. Vishalakshi ఈ నేమ్ చాలా పవర్ఫుల్ నేమ్ అండి. ఇది ఎంత పవర్ఫుల్ ఉందో సినిమా కూడా అంతే పవర్ఫుల్గా ఉండబోతుంది. ఆ, నన్ను నమ్మి నాకు ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చినందుకు యూకే ప్రొడక్షన్స్ వారికి అండ్ డైరెక్టర్ గారికి, ప్రొడ్యూసర్ గారికి అందరికీ thank you so much. Actually నా పేరు అనుశ్రీ అండి. నేను ఇప్పుడు ప్రెజెంట్ ఫైవ్ మూవీస్ చేస్తున్నాను. This is నా సిక్స్త్ మూవీ. నెక్స్ట్ మంత్ రిలీజ్కి ఉంది, రాణి మద్రాసి ఆర్ చంద్రలేఖ. ఈ అవకాశం ఇచ్చినందుకు డైరెక్టర్ మన పవన్ శంకర్ గారికి అండ్ ప్రొడ్యూసర్ గారికి అందరికీ thank you so much sir. ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చారు. Thank you.